అండి, మేమైతే ఈరోజు పిల్లలకి స్కూల్ డ్రెస్ కొందామని బజార్ వెళ్దాం అనుకుంటున్నాం, బట్టల షాప్కి. శ్రీ చైతన్య స్కూల్ డ్రెస్సు. వర్షం రాత్రి బాగా పడింది, ఇంకా ఇంకా పడతానే ఉంది వర్షం. కాకపోతే ఆటోలోనే కాబట్టి వెళ్ళేది ఇబ్బంది ఏం లేదులే. వీటి రోజుల్లో వెళ్దామంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. ఈ రోజు అయితేనే ఇంటికాడ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఉండాలి, డ్రెస్సులు ఆదులు వాళ్ళ కరెక్ట్ సైజు అవన్నీ చూసుకోవాలి కాబట్టి పిల్లల్ని కూడా తీసుకెళ్దామని అనుకుంటున్నాము మేము. ఇప్పుడైతే తొందర తొందరగా ఇప్పుడు అందుకే ఇంట్లో పని అంతా చేసేసుకున్నాము. 10ంటికి బట్టల షాపులు పెట్టారు కాబట్టి 10ంటికి వెళ్దాం అనుకుంటున్నాము. రెడీ అవుతున్నారు పిల్లలు కూడా. మీకు అక్కడికి వెళ్ళినా కూడా వీడియో పెడతాము, షార్ట్ వీడియో. హాయ్ అండి, మేమైతే పిల్లలకి స్కూల్ డ్రెస్ కొనడానికి షాప్కి వచ్చాము. శ్రీ చైతన్య స్కూల్ డ్రెస్ ఎన్ని రోజుల నుంచి సి బ్యాచ్ ఆ డ్రెస్సు అన్నీ అవి ఇంకా రాలేదన్నారని మొన్న వచ్చి తిరిగి వెళ్ళాము. మళ్ళీ ఈరోజు వచ్చాము, ఉన్నాయంట. ఇద్దరికి తీసుకుందామని వచ్చాము. మిడ్డీ, కోటు, సొక్కా ఇవన్నీ తీసుకుందాం వచ్చాము. కోట్లు అయితే ఇంకా రెడీ అవ్వలేదంట. ఈరోజు చెప్తే
ఇప్పుడే చేస్తారా ఇక్కడే?
ఈరోజు చెప్తే
ఇంటికెళ్ళి చేసుకుందరు లెక్క చూసుకొని.
ఇదన్నమాట అమ్మాయికి, అబ్బాయికి ప్యాంటు, చొక్కా. కోట్లు మటుకి ఇప్పుడు మనం ఆర్డర్ ఇచ్చి వెళ్తే ఎల్లుండి ఇస్తారంట. అయినా ఫోన్ చేస్తారు, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పారు. ప్యాంట్లు అబ్బాయికి 2 ప్యాంట్లు, అమ్మాయికి 2 మిడ్డీలు, చొక్కాలు అవి అయితే తీసుకున్నాము. వాటి కోట్లకి మటుకి మళ్ళీ ఎల్లుండి వచ్చి తీసుకుంటాము.
ఇద్దరికే కోట్లా?
బయట షాపుల కంటే కూడా కొంచెం ఇక్కడే బెటర్ అనిపించిందండి. కామధేను టెక్స్టైల్ అని మన గుంటూరులో బస్ స్టాండ్ వెనకమాల కామధేను టెక్స్టైల్ ఎదురు షాప్లో తీసుకుంటున్నాము. అన్నీ కాంప్లెక్స్ అన్ని షాపులు బాగానే ఉంటాయి.
సగం దూరం వచ్చేసాం.
కాదు,
ఇది ఒక షాపు దీంట్లో తీసుకున్నాము.
మనం వచ్చే వాళ్ళు
వేరే షాప్కి వెళ్ళాము కానీ ఇక్కడికంటే అక్కడ ఇంకా డబుల్ రేట్ చెప్పారు.
వీడియోగ్రాఫర్ నేనే,
అందుకని
వీడియోగ్రాఫర్ నేనే.
వచ్చి తీసుకొని కోట్లు ఆదులు అవన్నీ తీసుకున్నారు. కుట్టించిన తర్వాత ఎల్లుండి ఫోన్ చేస్తాం రమ్మన్నారు. సరేనని మేమైతే వచ్చేసాము. డ్రెస్సులు బాగానే ఉన్నాయండి.
ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. మీరు ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరి సపోర్టు ఉంటేనే మా ఛానల్ ముందుకు తీసుకురాగలమండి. మీ అందరి ఇప్పుడు 678 దాకా నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అందరికీ ధన్యవాదాలు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను మంచి మంచి వీడియోలు చేస్తాము. చూసి కామెంట్ చేయండి. మీ ఏమైనా సలహాలు ఏమైనా ఉంటే మాకు కామెంట్ చేయండి. మేము మంచి వీడియోలు అయితే చేస్తాము. Thank you. వీడియోలు చూస్తాం. మా వీడియోలన్నీ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూస్తూ ఉండండి. ఓకే, బాయ్ అండి.